దేవుడిచ్చిన సమయాన్ని అవకాశంగా తీసుకుని హృదయాన్ని కఠినం చేసుకుని ఇంకా భయం విడిచి తిరిగితే దేవుడు ఖచ్చితంగా తన శిక్షను అమలు చేస్తారు. జాగ్రత్త. ప్రసంగి ఎనిమిది పదకొండులో చెప్పబడిన రీతిగా దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రంగా కలగకపోవుట చూచి మనుషులంట భయం విడిచి ఇంకా హృదయపూర్వకంగా దుష్క్రియ చేయటానికి ప్రయత్నం చేస్తారంట. ప్రతి దానికి సమయం కలదు. ప్రతి వాని పాపమునకు దేవుని దగ్గర లెక్క ఉంది అనే సత్యాన్ని మనం గమనించాలి. దేవుని యొక్క తీర్పులు భూమి మీద జరుగుతున్నాయి అనేటువంటి సంగతిని మనం అర్థం చేసుకోవాలి. దేవుని భయం విడిచి ఇష్టానుసారంగా బ్రతికితే, దేవుడంటే లెక్కలేనితనంతో జీవిస్తే దేవుడు తన శిక్షను ఉగ్రతను పంపిస్తున్నారు. జాగ్రత్త. కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్ అనేటువంటి ప్రాంతంలో దేవుడు ముందుగా హెచ్చరించినా సరే మనసు మార్చుకుని దేవుని వైపు తిరగలేదు. కాబట్టి దేవుని శిక్షకు వారు గురయ్యారు. దేవుని ఉగ్రతను తాళజాలగలిగిన మనుషుడెవడు? సృష్టి, ప్రకృతి, పంచభూతములు ఆయన ఆయుధాలు అనే విషయాన్ని మనం గమనించాలి. దానిని ఎదిరించి నిలబడగలిగినటువంటి శక్తి ఎవనికి ఉంది? ప్రకృతి వైపరీత్యాన్ని తట్టుకోగలిగేటువంటి సాంకేతిక జ్ఞానం మన దగ్గర లేదు. మనం సంపాదించుకున్నటువంటి టెక్నాలజీ దేవుని ఉగ్రత ముందు ఏ మాత్రము కూడా పనిచేయదు. దేవుని యొక్క తీర్పులు భూమి మీద జరుగుతున్నాయనే సత్యాన్ని మీరు గమనించాలి. మనసు మార్చుకోండి. దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, జాగ్రత్త. మనసు మార్చుకోండి, చెడుతనమును విడిచిపెట్టండి. వస్త్రములను కాదు, హృదయాన్ని చింపుకుని పశ్చాత్తాపమునందండి. ఆదాము చేసిన పాపమునకు దేవుడు శిక్షను వెంటనే అమలు చేశాడు. కయీను చేసినటువంటి పాపమునకు దేవుడు వెంటనే శిక్షను అమలు చేశాడు. మిర్యాము చేసిన దోషమునకు దేవుడు వెంటనే శిక్షను అమలు చేసి కుష్టి వ్యాధి వచ్చినట్లుగా దేవుడు ఆజ్ఞాపించాడు. మోషే మీదను దేవుని మీదను తిరుగుబాటు చేసినటువంటి కోరహు మరియు వాడి సంబంధికులు రెండు వందల యాభై మందిని భూమి నెరవిడిచి మింగివేసినట్లుగా దేవుడు ఆజ్ఞాపించాడు. దేవునికి విరోధంగా జీవిస్తే దేవుడు ఊరుకోడు.
ठहरिए, ये नीचे तस्वीर देख रहे हैं, ये उस मुल्क के शहर की तस्वीर है जिस मुल्क का ये।
దేవుని భయం కలిగి ఉండాలి. క్రొత్త నిబంధన కాలంలో కూడా దేవునితో సమానంగా హెచ్చించుకున్నటువంటి హేరోదు పురుగులు పడి చనిపోయాడు. అననీయ సప్పీరా మీదకి దేవుని ఉగ్రత, దేవుని శిక్ష వెంటనే వచ్చింది. దేవుని మాటకు విధేయత చూపించకపోతే, దేవుని మాట నమ్మలేనందుకు జెకర్యా అనేటువంటి దైవజనునికి నోరు పడిపోయింది. గమనించండి, దేవుడు తన శిక్షను తీర్పును భూమి మీద అమలు చేస్తూ ఉన్నాడు.
మనం గమనించాలి. మనసు మార్చుకుని చెడుతనాన్ని విడిచిపెట్టి దేవునిని హత్తుకుని జీవించాలి. దేవుడున్నాడు, జాగ్రత్త. ఉన్మాదాన్ని విడిచిపెట్టండి, అంధభక్తిని విడిచిపెట్టండి. నిజమైనటువంటి దేవుడు నిత్య జీవము యేసు క్రీస్తే. ఆయనే నిజమైన దేవుడని నమ్మండి, విశ్వాసముంచండి. దేవుడున్నాడు, జాగ్రత్త.